మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కరుణ్ కుమార్ దర్శకత్వంలో తన రాబోయే రెట్రో చిత్రం మట్కాతో ప్రేక్షకులను ఆకర్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది ప్రపంచ ప్రఖ్యాత మట్కా జూదగాడు రతన్ ఖేత్రి బయోపిక్. భారీ అంచనాలు ఉన్న ఈ చిత్రంలో నోరా ఫతేహి మరియు మీనాక్షి చౌదరి కథానాయకులుగా నటిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ప్రధాన తారాగణంతో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. మేకర్స్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఇలా రాశారు: మట్కా యొక్క మూడవ స్కెడ్యూల్ హైదరాబాద్లో పూర్తి స్వింగ్లో పురోగమిస్తోంది అని. వైజాగ్లోని పాతకాలపు లొకేషన్స్ను ఆర్ఎఫ్సిలోని అద్భుతమైన సెట్లలో చిత్రీకరించడం కోసం చిత్రీకరణ కోసం జరిగింది. ఈ చిత్రం కోసం అద్భుతమైన సెట్లను రూపొందించడానికి ప్రొడక్షన్ టీం అంతా వెళ్లి వైజాగ్ నగరాన్ని పునర్నిర్మించారు. గుల్టే నివేదిక ప్రకారం ఈ ప్రతిష్టాత్మక ప్రయత్నం ఒక స్కెడ్యూల్ కోసం మేకర్స్ దాదాపు పదిహేను కోట్లు ఖర్చు చేశారు. చిత్రీకరణలో కీలకమైన భాగం ముప్పై ఐదు రోజుల పాటు సాగుతుంది. సినిమా దృష్టికి జీవం పోయడంలో అంకిత భావం మరియు కృషిని హైలైట్ చేస్తుంది. మట్కా చిత్ర బృందం విడుదల చేసిన మేకింగ్ వీడియోలో సినిమాకు సంబంధించిన విస్తృతమైన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ను ప్రదర్శిస్తున్నందున ప్రామాణికమైన రెట్రో అనుభవాన్ని ఇస్తుందని భావిస్తున్నారు. ఈ చిత్రంలో నవీన్ చంద్ర, పి రవిశంకర్ కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. పీరియాడికల్ యాక్షన్ డ్రామా అనేది పాన్ ఇండియా చిత్రం. ఇది తెలుగులో చిత్రీకరించబడుతుంది మరియు హిందీ, తమిళం, మలయాళం మరియు కన్నడతో సహా పలు భాషల్లో విడుదల చేయబడుతుంది.